Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Importance of holy company and what we can learn from holy company. సాధు సాంగత్యం లేదా సజ్జన సాంగత్యం మనకి ఎందుకు అవసరమవుతుంది? సాధు సాంగత్యం వల్ల మనకి కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి? రామకృష్ణ పరమహంసుల వారి కథామృతంలో చాలా ఉపమానాలు ఇచ్చారు దీనికి సంబంధించి. వారు పాలని నీళ్ళని కలిపితే తర్వాత వేరు చేయటం చేయగలమా? ఎవరు చేయగలుగుతారు వేరు? హంస. మనం ఇప్పుడు హంసలుగా లేము, మనం బాతులుగా ఉన్నాం కాబట్టి పాలు నీళ్లు కలవకుండా చూసుకోవాలి. అంటే మనసు పూర్తిగా ప్రాపంచిక పంకిలంతో నిండిపోకుండా చూసుకోవాలి. దానికి ఏం చేయాలంటే సజ్జన సాంగత్యం అవసరమవుతుంది. సాధు సాంగత్యంలో పూర్తిగా మనసు ప్రాపంచికతో కలుషితం అయిపోకుండా ఉండటానికి మనం లబ్ధిని పొందుతాం. రామకృష్ణ పరమహంసులు గారు చాలా ఉదాహరణలు ఇస్తారు. ఆయన ఒక న్యాయవాదిని చూడగానే మనకి కోర్టు గుర్తొస్తుంది అంటారు. ఒక డాక్టర్ గారిని చూడగానే హాస్పిటల్ గుర్తొస్తుంది. ఒక పోలీస్ ఆయన చూడగానే పోలీస్ స్టేషన్ గుర్తొస్తుంది. ఒక సాధువుని చూడగానే గుర్తొస్తుందా ఇప్పుడు? ఆత్మసాక్షాత్కార మార్గంలో ఉండాలి, భగవంతుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి అని ఎంతమందికి గుర్తొస్తుంది? గుర్తుకు రావాలంటారు ఆయన. సాధువుని చూడగానే, సన్యాసిని చూడగానే ఎందుకు ఈయన వస్త్రంలో ఉన్నారు, ఏమి సాధించడానికి పూనుకున్నారు, భగవంతుని తెలుసుకోవాలనుకుంటున్నారు, సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు, మనలో కూడా ఆ కోరిక రేకెత్తించారు. అందుకనే ఆ వస్త్రం, యూనిఫామ్ అనేటువంటిది అందరికీ ఉంది. తడి కట్టెల్ని కొంచెం సేపు నిప్పు మీద పెడితే తర్వాత అది అందులో ఉన్నటువంటి తడి మాయిశ్చర్ అది పోతుంది. పోయిన తర్వాత బాగా మండుతుంది. అదేవిధంగా సజ్జన సాంగత్యంలో ప్రాపంచిక అనేటువంటి తడి వెళ్ళిపోయి మన హృదయంలో వివేకాగ్ని రగులుతుందండి. సో ఆ వివేకాగ్నిని రగుల్చుకోవటానికి మనకి సాధు సాంగత్యం బాగా ఉపకరిస్తుందంటారు రామకృష్ణ పరమహంసుల వారు. చాలా ఉపమానాలు ఇచ్చారు వాళ్ళు. జమీందారు ఉంటారు. ఆ జమీందారుకి చాలామంది పాలేళ్ళు ఉన్నారు. ఆయన ఎప్పుడైతే ఊళ్ళో లేరో పెద్ద పాలేరు మిగతా పాలేళ్ల మీద పెత్తనం చేయడం మొదలు పెడతాడు.
బాస్ అయిపోతాడు. సో అంటే ఆ విధంగా వాళ్ళకి కొంచెం సమస్యని కలగజేస్తాడు. మళ్ళీ జమీందారు గారు రాగానే ఆయన మిగతా పాలేళ్లలాగానే మసులుకుంటాడు. రామకృష్ణ పరమహంసుల వారు ఈ ఉపమానాన్ని ఇస్తూ చెప్తారు. అదేవిధంగా సాధు సాంగత్యంలో దుష్ట స్వభావం కలవారు కూడా మంచిగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తారు, మంచిగా ఉండటానికి ఎదగడానికి ప్రయత్నం చేస్తారంటారు ఆయన. సో ఈ సజ్జన సాంగత్యం అనేటువంటిది చాలా ముఖ్యము, చాలా అవసరము, అందరికీ అవసరం. మనం చాలాసార్లు అవునా నిజంగా ఒకరి సన్నిధిలో ఉంటే, వారి సాన్నిధ్యంలో ఉంటే, వారితో సహవాసం చేస్తే వారి యొక్క ప్రభావం మన మీద అంతగా పడుతుందా, ఇది నిజమా అని చాలాసార్లు అనుకుంటూ మనం ఎవరితో ఎక్కువ సన్నిహితంగా ఉండాలి, ఎవరి సన్నిధిలో ఉండాలి అనేటువంటి విషయాన్ని ఎక్కువ ఆలోచించాం. గౌతమ బుద్ధుడి జీవితంలో అంటే ఆయనకి జాతక కథలు ఉన్నాయి కదా, చాలా గత జన్మలు ఉన్నాయి. ఒకానొక జన్మలో ఆయన ఒక సింహంగా పుడతాడు. ఆయనకు ఒక సింహం కుటుంబం ఉంటుంది, భార్య, కొడుకు, కూతురు. ఆయన తండ్రి పెద్ద సింహం, కొడుకు చిన్న సింహం, యువరాజు. రోజు వేటాడుతూ ఉండేవాడు ఆ చిన్న సింహం యువరాజు. ఒకరోజు అడవిలో ఒక నక్క తటస్థిస్తుంది ఆ యువరాజుకి. ఆ నక్క కాళ్ళ మీద మోకరిల్లి, ఓ యువరాజా, నేను మీకు సేవ చేయాలనుకుంటున్నాను, సదా మీ సేవలో ఉండాలనుకుంటున్నాను, నన్ను మీ సేవలో నియోగించుకోండి అంటాడు. నక్కే కదా సేవ చేయాలనుకుంటుంది, మంచి సంకల్పమే కదా అని చెప్పేసి ఆ యువరాజు, ఆ సింహం, యువసింహం నక్కని తీసుకొస్తుంది గుహలోకి. అప్పుడు బోధిసత్తుడు అంటే తండ్రి సింహం, ఆయన అంటాడు, నాయనా నక్కలతో సహవాసం మంచిది కాదు, నక్కలు జిత్తులు మారి నక్కని వినే ఉంటావు కదా, ఈ కుయుక్తులు పనుతాయి, నీకు సింహం నువ్వు, నీకు నక్కకి సాంగత్యం పొసగదు, నీకు మిత్రత్వం కుదరదు, కాబట్టి ఆ నక్క మిత్రుడికి నీకు సెలవు, నువ్వు మా గుహలో ఉండటానికి వీలు లేదని చెప్పమంటాడు. నానా, నాకు సేవ చేయటానికి వచ్చింది నక్క, నక్క వలన సింహానికి ఏమి అపకారం ఉంటుంది, మీరు అనవసరంగా ఆదుర్ద చెందుతున్నారు, దీనివల్ల మనకి ఏమీ ప్రమాదం ఉండదు అని చెప్పి తండ్రి చెప్పిన మాటను పెడచెవిన పెడతాడు. రోజు ఈ సింహం వేటాడుతూ ఉంటుంది, తాను తినగలిగినంత తిని మిగతాది నక్క వదిలిపెడుతూ ఉంటుంది. నక్క తింటుంది, నక్క కూడా బాగా లావు అవుతుంది కొన్ని రోజులకి. ఈ తర్వాత తర్వాత ఒకరోజు నక్క ఏం చేస్తుంది, యువరాజా యువరాజా, మనం అన్ని జంతువులను రుచి చూసాం అడవిలో, ఒక్క గుర్రాన్ని తప్ప.
అప్పుడు ఆ యువసింహం అడుగుతుంది, గుర్రమా? గుర్రం ఎప్పుడు వినలేదు నేను ఎక్కడ, గుర్రం అనేటువంటి ఒక జంతువు ఉంటుందా? ఆ యువరాజు అది అడవిలో ఉండదు, అక్కడ నగరాల్లో రాజుల దగ్గర ఉంటాయి గుర్రాలు, రాజులు వాడతారు గుర్రాలని. అయితే నాకు చూపెట్టు, ఇప్పటివరకు అన్ని జంతువుల మాంసాన్ని రుచి చూసాం, ఒక గుర్రాన్ని మాత్రం రుచి చూడలేదండి. తర్వాత ఒకరోజు కాశీకి తీసుకెళ్తే సింహాన్ని నక్క ఊరి పొలిమేరల్లో గడ్డి తింటున్నటువంటి గుర్రాలను చూపిస్తుంది. చూపించి గుర్రం అంటే ఇది, ఈ గుర్రం మాంసం మనం ఎప్పుడు రుచి చూడలేదు, ఆహా అని చెప్పి ఆ రోజు సింహం ఒక గుర్రం మీదకి లంఘించి గుర్రాన్ని చంపి ఆ గుర్రాన్ని గుహకి తీసుకొస్తుంది, అడవిలో ఉన్నటువంటి గుహకి. అప్పుడు తండ్రి సింహం బోధిసత్వుడు అంటాడు, నాయనా గుర్రాలు అనేటువంటివి రాజుల దగ్గర ఉంటాయి, గుర్రాల్ని రాజులు మచ్చిక చేసుకొని ఉంటారు, ఇవాళైతే చంపావు, నువ్వు ఇలానే కొనసాగిస్తే ఆ రాజు నిన్ను సంహరిస్తాడు, నీకు ప్రాణహాని ఉంటుంది, నువ్వు ఈ నక్కని పట్టించుకోకు, అడవిలో ఉన్నటువంటి జంతువులను మాత్రమే వేటాడు అని చెప్తాడు. అయినా ఆ యువసింహం పెడచెవిన పెడుతుంది. రోజు అక్కడికి వెళ్ళి ఆ గుర్రాన్ని చంపటం, గుర్రం మాంసానికి ఇప్పుడు రుచి మరిగి గుహకు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. తర్వాత తర్వాత ఏమవుతుంది, ఇలా రోజుకు ఒక గుర్రం అంతరించిపోతుందని రాజు ఆ గుర్రాలని బయటికి పంపించకుండా లోపలే వాటికి ఒక అశ్వశాలలో పెట్టేస్తాడు, అక్కడే ఆహారాన్ని ఇస్తూ ఉంటాడు. కానీ గుర్ర మాంసాన్ని రుచి చూసినటువంటి యువసింహం ఎలాగైనా మళ్ళీ గుర్రాన్ని చంపి మాంసాన్ని గుహకు తీసుకువెళ్ళాలని ఆ అశ్వశాల యొక్క గోడని దూకి లోపలికి దిగి అశ్వాన్ని చంపి మళ్ళీ గోడ దూకి గుహకు తీసుకొచ్చేది గుర్రాన్ని. ఎందుకంటే ఆయన బోధిసత్వుడు కాబట్టి, అక్కడ సింహంగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో బుద్ధుడు కాబోతున్న వ్యక్తి కాబట్టి అంత శక్తివంతమైన సింహం అన్నమాట. అది చూసి ఇంకా రాజు ఇంకా లాభం లేదని చెప్పి ఒక ఎక్స్పర్ట్ ఆర్చర్, ఒక మంచి విలుకాడని నియోగిస్తాడు ఈ సింహాన్ని చంపించడానికి. ఆ విలుకాడు సరిగ్గా పొజిషన్ తీసుకొని ఆ రోజు సింహం రానే వస్తుంది, గుర్రాన్ని చంపుతుంది. చంపిన వెంటనే గుర్రాన్ని తీసుకొని గోడ దూకుపోతున్నటువంటి సమయంలో బాణాన్ని సంధించి గట్టిగా లంఘించి కొడతాడు. అయినప్పటికీ కూడా ఆ సింహం యొక్క శక్తి ఎంత ఉంటుందంటే ఆ గుర్రం యొక్క క్యారకాస్, డెడ్ క్యారకాస్తో గుహకు తీసుకొస్తాడు. కానీ అప్పటికి బాణం శరీరం ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళి ఉంటుంది, అక్కడికి వచ్చి రక్తం మడుగులు పడి చనిపోతాడు. అప్పుడు తండ్రి బుద్ధుడు అంటాడు, సాంగత్యం, నక్క ఈలోపు పారిపోతుంది శుభ్రంగా. సో సింహము నక్క సాంగత్యంలో ఉండి తన ప్రాణాలు కోల్పోతుంది. మనం ప్రాపంచికులుగా ఉన్నాం, ఇంకా ప్రాపంచికుల సన్నిధిలోని సాంగత్యంలో నిరంతరం ఉంటే మనసు అనేటువంటిది ఎప్పుడు కూడా భగవంతుడి వైపు తిరగడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఎవరి సన్నిధిలో ఉంటున్నాం, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఆ మాటల వల్ల మనకు ఉపయోగమా, మనం ఏమైనా ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని పొందడానికి అవకాశం ఉందా, ఇలాంటి సంభాషణ ద్వారా వాళ్ళలో ఎంత ఆధ్యాత్మికత ఉంది అని మనం విశ్లేషించుకొని ఎవరైతే ఈ ఆధ్యాత్మిక చర్చిలోనే ఉంటారో, ఎప్పుడు భగవంతుడి గురించి మాట్లాడుతూ ఉంటారో వాళ్ళ సన్నిధిలో ఉండటం ఉత్తమోత్తమం. రామకృష్ణ పరమహంసుల వారు భగవంతుడి గురించి తప్ప దేని గురించి మాట్లాడేవారు కాదు. ఎవరన్నా వచ్చి అక్కడ ప్రాపంచిక విషయాలు కనుక ముచ్చటిస్తే, మాట్లాడితే ఆ దక్షిణేశ్వర ప్రాంగణంలో వారు వాళ్ళని నిరాదరించేవారు, చెప్పేవాళ్ళు ఇక్కడ ఈ విషయాలు మాట్లాడద్దు, రోజంతా మీరు మీ ఇళ్లలో ఉన్నప్పుడు అదే విషయాలు మాట్లాడుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి కూడా ఆ విషయాలు మాట్లాడి మీరు ఇంకా అక్కడ కూడా ప్రాపంచికతని పెంచొద్దు అని చెప్తూ ఉండేవారు ఆయన. vivekananda స్వామీజీ అంటారు ఒక మాట, even looking at the robe of a sanyasi will have a purificatory effect అంటారు ఆయన. ఒక సన్యాస వస్త్రం కట్టుకున్నటువంటి వ్యక్తిని చూస్తే, దర్శిస్తే చాలు, ఒక పవిత్రత అనేటువంటిది, ఒక పవిత్ర భావం మనస్సులో ఉదయిస్తుంది అంటారు ఆయన. చూస్తే చాలు రోజు, మనకు తెలియదు ఆ ఇంపాక్ట్, కానీ అది ఉంటుందంటారు ఆయన. శరత్చంద్ర చక్రవర్తి ఒకరోజు అడుగుతారు, అందులో రకరకాల సాధువులు ఉన్నారు కదా, అందరూ నిజమైనటువంటి సాధువులు కాదు కదా, కొద్దిమంది మిథ్యావాదులు ఉన్నారు కదా అంటే కూడా vivekananda స్వామి అంటారు, ఉంటే ఏంటి, ఒక ప్రయత్నం చేశాడు భగవంతుని చేరుకోవడానికి, తర్వాత కింద పడ్డాడు కదా, ఒక ప్రయత్నం అయితే చేశాడు కదా, ఒక సాహసం చేశాడు, ఒక అడుగు ముందుకు వేశాడు, ఆధ్యాత్మిక మార్గంలో ఆధ్యాత్మిక పథంలో ప్రయాణించడానికి ప్రయత్నం చేశాడు, తర్వాత వైఫల్యం చెందాడు, యోగభ్రష్టుడయ్యాడు, పర్వాలేదు అంటారు ఆయన. అంటే ఒక ప్రయత్నం అయితే చేయాలి, ఈ ప్రపంచానికి చెందినవాడిని కాదు నేను, ఇంద్రియజనిత మనోదేహాల్ని దాటితే ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది అని తెలిసి ఒక ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మాయను అధిగమించడం అటువంటి ఒక జన్మలో సాధ్యం కాకపోవచ్చు, కానీ ఆ ప్రయత్నంలో అయితే మనం అందరం ఉండాలి అని చెప్పడం అన్నమాట అది. కాబట్టి మనం ఈ సాధు సాంగత్యం, సజ్జన సాంగత్యం యొక్క ప్రాధాన్యతను చాలా వరకు మనం అర్థం చేసుకోం. సాంగత్యం అంటే మళ్ళీ రోజు స్వామీజీ దగ్గరికి వచ్చి మీ దగ్గర కూర్చుంటాను స్వామీజీ అని అన్నారనుకోండి, ఇంకా మాకు జీవితం ఉండదు. కాదు, సాధు సాంగత్యం అంటే ఒక ధర్మ గ్రంథాన్ని చదవటం కూడా సాధు సాంగత్యమే అవుతుంది. రామకృష్ణ వారి జీవిత చరిత్ర, కథామృతము, భాగవతము, మహాభారతము, రామాయణం ధర్మగ్రంథాలు చదువుతూ ఉంటే, ఎందుకంటే అందులో కూడా భగవంతుడి యొక్క వాక్యం కాబట్టి, word of God is equal to God. భగవంతుడి యొక్క వాక్యము, మాట భగవంతుడితో సమానం. భగవన్ నామం కూడా భగవంతుడితో సమానమే. మనకి ఈ విషయం తెలుసు. నామం జపించినా మీరు సజ్జన సాంగత్యం ఉన్నట్టే, భగవంతుడి సాంగత్యం ఉన్నట్టే. వ్యక్తుల సాంగత్యం కాదు అక్కడ సాధు సాంగత్యం అంటే. ధర్మగ్రంథాన్ని చదువుతున్నప్పటికి కూడా ఏ రకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏది చదువుతాం దానికి సంబంధించిన ఆలోచనలు నిరంతరం మనలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఏమి చదువుతున్నాం అన్న దాని మీద కూడా కాస్త దృష్టిలో పెట్టి మనం రోజు కాస్త ఈ గ్రంథాలని అధ్యయనం చేయటం కూడా మొదలు పెడితే మీరు సాధు సాంగత్యంలో ఉన్నట్లే. రామకృష్ణ పరమహంసలు వారు చెప్తారు, మనం ప్రాపంచికత అనేటువంటి మద్యాన్ని సేవించి ఉన్నాం.
సేవించి ఉండి పూర్తిగా ఇప్పుడు మత్తులో జోగుతున్నాం. సో నిషా ఎక్కింది అంటారు కదా, ఆ నిషాలో ఉన్నాం ప్రపంచం మొత్తం కూడా. ప్రాపంచికత అనేటువంటి మద్యాన్ని సేవించి పూర్తిగా నిషా మత్తులై ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నాం ఇప్పుడు. సో ఈ నిషా మత్తు కొంచెం మనకి తగ్గాలంటే సాధు సాంగత్యం అనేటువంటి గంజి అవసరం అవుతుంది అంటారు. ఎవరన్నా బాగా మద్యాన్ని సేవించినప్పుడు మీరు ఒక గ్లాసు గంజి ఇస్తే ఆ నిషా కొద్దిగా దిగిపోతుందంట. సో సాధు సాంగత్యం అనేటువంటిది అలా గంజిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ప్రాపంచికమైనటువంటి మద్యాన్ని సేవించి ఉన్నప్పుడు, మనం ఇంట్లో ఎప్పుడన్నా కట్టెల పొయ్యి మీద వంట చేసినప్పుడు ఒకసారి కట్టెల్ని వెలిగించి వెంటనే మనం అక్కడ మంట పెట్టేసేస్తే మనం ఏదైతే వండాలనుకుంటున్నామో దాన్ని పూర్తిగా వండలేము, అవును కదా? మధ్య మధ్యలో కట్టెలు ఏం చేయాలి? తోస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ సాధు సాంగత్యం అనేటువంటిది మనకి ఏంటంటే ఆ ఆధ్యాత్మిక సంస్కారాలని మళ్ళీ మళ్ళీ పైకి తీసుకురావటానికి ఉపయోగపడుతుంది అంటారు. You have to poke the fire gently and constantly. ఆ ఫైర్ని కనుక అలా మనం ముందుకు తోయకపోతే, ఆ నిప్పుని ఎగదోయకపోతే కొద్దిసేపు మండిన తర్వాత ఆరిపోతుంది. అలానే మనం కుంపటి మీద ఏదన్నా వండుతున్నాం అనుకోండి, ఆ బొగ్గులు మండాలంటే విసనకర్రతో మనం వీస్తూ ఉండాలి. ఇక్కడ మొక్కజొన్న కంకులు కాలుస్తూ ఉంటారు, ఆ బొగ్గులు పొయ్యి మీద కాల్చాలి మొక్కజొన్న కంకు. ఆ మొక్కజొన్న కంకిని అక్కడ బొగ్గులు పొయ్యి మీద పెట్టిన వెంటనే కాలుతుంది, అది బొగ్గులు అంటుకునే ఉన్నాయి కానీ విసురుతూ ఉండాలి. ఇది సాధు సాంగత్యం, సజ్జన సాంగత్యం అనేటువంటిది ఏంటంటే ఆ విసనకర్రతో వీయటం లాంటిది. అలా వీస్తూ ఉంటేనే మనలో ఆధ్యాత్మిక బీజాలు అనేటువంటివి పాదుకుంటాయి. తర్వాత ఆ బీజాలు ఒక మొక్కగా మొలకెత్తి చివరికి అదొక వటవృక్షంలాగా ఆధ్యాత్మిక సంస్కారం పెరిగితే మనకి అప్పుడు ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. కాబట్టి కాన్స్టెంట్గా, అంటే ఒకసారి చదివాను, ఒక సాంగత్యంలోకి వచ్చాను, అంతా అయిపోతుంది అనుకుంటే అయిపోదు. ప్రయత్నంలో ఉండాలి, నిరంతర ప్రయత్నం అవసరం అవుతుంది. ఎందుకంటే మనసులో ఉన్నటువంటి ప్రాపంచిక సంస్కారాలు శక్తి ముందు మనకున్నటువంటి ఆధ్యాత్మిక సంస్కారం, దైవ సంస్కారం చాలా బలహీనంగా ఉంది ఇప్పుడు. సో ఆ సంస్కారాన్ని ఇంకా మనం దృఢోపేతం చేయాలి, ఆ సంస్కారం ఇంకా గట్టిగా నానుకునేటట్లు చేయాలి. కాబట్టి ఆ సాధు సాంగత్యం అనేటువంటిది చాలా చాలా ముఖ్యం ఆధ్యాత్మిక సాధనలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా. ఆత్మజ్ఞానం పొందే అంతటి వరకు మనం ఆ సాంగత్యాన్ని మాత్రం విడవకూడదు. ఒకవేళ ఏమరపాటుతో నేను చాలా ఆధ్యాత్మికంగా పురోభివృద్ధి సాధించేశాను, నాకు ఇంకెవరి సన్నిధి సాంగత్యం అవసరం లేదు, నేను ఒంటరిగానే ప్రయాణించగలను అని అనుకుంటే చాలాసార్లు మనం మోసపోతాం. చాలామంది ఆ విధమైనటువంటి అతి విశ్వాసంతో యోగభ్రష్టులైనటువంటి వాళ్ళు, అంటే మార్గం నుంచి పథం నుంచి పక్కకు వైదొలిగినటువంటి వాళ్ళని చాలామందిని చూస్తాం మనం. ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాతనే మనం అలాంటి సాహసం చేయగలం. రామకృష్ణ పరమహంసల వారు ప్రత్యక్ష సన్యాస శిష్యులు కూడా ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఎవరి సాంగత్యంలో ఉండాలి, ఎవరి సాంగత్యంలో ఉండకూడదు వారు చెబుతూ ఉండేవారు. ఒక్క వివేకానంద స్వామీజీకి తప్ప.
ఒక vivekananda స్వామీజీకి మాత్రం ఆయన ఏమీ కట్టుబాట్లు, ఇది చేయాలి ఇది చేయకూడదు నిర్దేశించలేదు. ఎందుకంటే ఆ జ్ఞానాగ్ని అలా రగులుతుంది, ఆ జ్ఞానాగ్నిలో అన్నీ భస్మం అయిపోతాయి. ఆయన ఎవరి సన్నిధిలో ఉన్నా ఎవరి సాంగత్యంలో ఉన్నా ఈయన చేత వాళ్ళు ప్రభావితం అవటమే కానీ వాళ్ళ చేత ఈయన ప్రభావితం అవ్వలేడు. వాళ్ళకి స్వామీజీ హోలీ కంపెనీ అవుతారు. ఎవరైతే స్వామీజీ సాంగత్యంలోకి వచ్చారో వాళ్ళు లబ్ధిని పొందుతారు, కానీ వాళ్ళ యొక్క చెడు సంస్కారాలను స్వామీజీ ఎలాంటి ప్రభావం చూపించలేవు. ఎందుకంటే ఆయన ఆ స్థాయికి చేరుకున్నారు. పుట్టుకతోనే సిద్ధుడు నా నరేన్ అన్నారు రామకృష్ణ పరమహంసల వారు. కాబట్టి మనకు అంత ఆధ్యాత్మిక సిద్ధిని పొందిన తర్వాత మనం ఎవరితో ఎంత తిరగచ్చు, ఏదైనా తినచ్చు, ఎలా అయినా జీవించవచ్చు. కానీ అప్పటి వరకు ఆ స్థితి పొందేంత వరకు మనం గనక జాగరూకతతో వ్యవహరించకుండా ఏమరుపాటును గనక వహిస్తే మనం ఆధ్యాత్మిక పథం నుంచి కింద పడటానికి అవకాశం ఉంటుంది. మన యొక్క ఈ ప్రాపంచిక సంస్కారాల యొక్క లోతు అంటే ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంత గాఢంగా ఉన్నాయి, వాటి సాంద్రత ఎంత అనేటువంటిది చాలామంది సాధకులకు తెలియనే తెలియదు. నిజానికి మనం ఒక ఆధ్యాత్మిక మార్గంలో ఉండి సాధన చేస్తూ పోతూ ఉంటే ఆ సబ్కాన్షియస్ మైండ్ ఇంకా లోపల పొరలు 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 ఎన్నో ఎన్నో జన్మలో చేసినటువంటి కర్మలు సంస్కారాలు పేరుకుపోయి ఉంటాయి. అవన్నీ బయటకు వస్తూ ఉంటాయి, విజృంభిస్తూ ఉంటాయి. అవన్నిటిని తొలగించుకుంటూ పోతూ ఉంటే పూర్తిగా మనం మనసు పవిత్రీకరింపబడిన తర్వాత, పరిశుద్ధం అయిన తర్వాత మనకి చివరికి వచ్చేది భగవంతుడు. ఏ విధంగా అయితే ఆ క్షీరసాగర మథనంలో వాళ్ళు చేసుకుంటూ చేసుకుంటూ మథనం చేసుకుంటూ చేసుకుంటూ పోతూ ఉంటే చివరికి వచ్చింది ఏంటి? అమృతం. సో ఈ ఆత్మజ్ఞానం అనేటువంటిది ఆ అమృతం. ఈ సాధన చేసుకుంటూ పోతూ ఉంటే రకరకాలు వచ్చాయి. ముందు కాలకూట విషయమే వచ్చింది. ఆ కాలకూట విషయాన్ని తాగమనే కదా శివుని ప్రార్థించారు. ఆ విధంగానే ఉంటుంది మన సాధన కూడా. మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు ఇవన్నీ వస్తూ ఉంటాయి. తర్వాత కొన్ని సిద్ధులు వస్తాయి, మనకి పేరు ప్రఖ్యాతులు రావచ్చు, అధికారం రావచ్చు, ధనం రావచ్చు. అవన్నీ కూడా నిజమైనటువంటి అమృతం కాదు. అమృతం వచ్చి చివరిలో వస్తుంది. ఇవన్నీ కూడా మనల్ని పథం నుంచి వైదొలగడానికి ఉపయోగపడతాయి. నిజంగా ఆధ్యాత్మిక సిద్ధిని కొద్ది వరకు పొందినప్పటికీ కూడా మనకు కొంత శక్తి వస్తుంది. ఆ శక్తి వచ్చినప్పుడు, పేరు ప్రఖ్యాతి వచ్చినప్పుడు చాలామంది అమ్మో నేను చాలా సాధించేసి ఇంకా నాకన్నా మించిన వాళ్ళు లేరని చెప్పేసి ఒక రకమైనటువంటి అతి విశ్వాసం వస్తుంది. అతి విశ్వాసం తర్వాత ఇక పూర్తిగా మళ్ళీ పతనమే. కాబట్టి విశ్వామిత్రుడు మీకు తెలుసు, 5 సార్లు ఆయన ఆధ్యాత్మిక పతనం నుంచి వైదొలగాల్సి వచ్చింది. అంటే వైదొలగటం అంటే ఫెయిలర్, వైఫల్యాన్ని చెందారు. కానీ మళ్ళీ ఆత్మవిశ్వాసంతో రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నం చేసి బ్రహ్మజ్ఞానాన్ని పొందేంత వరకు ఆయన విశ్రమించలేదు. అంటే విశ్వామిత్రుడి స్థాయి వ్యక్తికే, అంత తీవ్రంగా కఠోర తపస్సు చేస్తున్న వ్యక్తికే ఆ ప్రలోభం అనేటువంటిది మధ్యలో ఒకసారి లొంగ తీసుకుందంటే మనలాంటి ఆధ్యాత్మిక సాధకులకి మనం అంటే ఏ విధమైనటువంటి జాగరూకతతో ఉంటున్నామో మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి, మనల్ని మనం చూసుకోవాలి. అతి విశ్వాసం ఈ ఆధ్యాత్మిక జీవితంలో పనికిరాదు. సాధు సాంగత్యం, సజ్జన సాంగత్యం అనేటువంటిది అందరికీ అవసరం అవుతుంది. అది లేకుండా మనం ఈ కలియుగంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆధ్యాత్మిక పథంలో పూర్తిగా ముందంజ వేయటం అనేటువంటిది అంత తేలికైనటువంటి విషయం కాదు. అది గుర్తుపెట్టుకొని మనం ఎప్పుడు కూడా సాధు సాంగత్యాన్ని కోరుకోవాలంటే భగవంతుడి గురించి మాట్లాడే వాళ్ళని, భగవంతుడికి సంబంధించిన చర్చని ఆస్వాదించగలిగే వాళ్ళని, ఆ చర్చని అభిమానించే వాళ్ళని మనం వాళ్ళ సాంగత్యంలో ఉండటానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా శాస్త్రాలను చదవటం అన్నటువంటిది కూడా సాధు సాంగత్యం కిందకే వస్తుంది. అంటే ఇంకో వ్యక్తితో ఉండటమే కాదు సాధు సాంగత్యం అంటే, నిరంతరం మనం ఏమి ఆలోచిస్తున్నాం అన్నటువంటిది, ఏమి చదువుతున్నాం, ఏమి చూస్తున్నాం అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం మనసు ద్వారా, ఇంద్రియాల ద్వారా వేటిని తీసుకుంటున్నాం ఒకసారి మనం ఆలోచించుకొని ఏది సాధు సాంగత్యం అవుతుంది విశ్లేషించి ఆ సన్నిధిలో, ఆ సాంగత్యంలో ఉండటానికి ప్రయత్నం చేస్తే మనం ఆధ్యాత్మిక పథంలో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.